కొత్తపేట శ్రీ భవానీ మందిరంలో ఆలయ చైర్మన్ భావన ఋషి ఆధ్వర్యంలో దేవీ శరన్నవరాత్రుల ఉత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా ఆదివారం నాడు సామూహిక కుంకుమార్చనలు, దాండియా ఆటలు ఎంతో భక్తి శ్రద్ధలతో జరిగాయి. ఈ సందర్భంగా చైర్మన్ భావన ఋషి మాట్లాడుతూ ప్రతి ఏటా ఇదే విధంగా నవరాత్రి ఉత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నామని అన్నారు. ఆలయం దినదినాభివృద్ధి చెందుతుందని, ఇలాగే భక్తుల సహకారం, దాతల సహకారం ఉంటే ఇలానే ప్రతి సంవత్సరం ఎంతో వైభవపేతంగా ప్రతి పండుగను నిర్వహిస్తామని ఆశాభావం వ్యక్తం చేశారు. అమ్మవారి ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మహాశక్తిమాయే నమో నమః. శక్తిమాయే నమో నమః. శుద్ధస్వరూపాయ నమో నమః. రాక్షసవధాయ నమో నమః. రక్తబీజసంహారాయ నమో నమః. అనీశ్వరాయ నమో నమః. వేద జనన్యే నమో నమః. వేదమాతాయ నమో నమః. శక్తి మహాదేవ్యే నమో నమః. నిత్య ఆనందదాయకాయ నమో నమః. ఓం మహేశ్వరి పుష్పాయ నమో నమః. మహాలక్ష్మీయే నమో నమః. వాగ్దేవతాయ నమో నమః. మహామాయే నమో నమః. యంత్రస్వరూపాయ నమో నమః. మంత్రస్వరూపాయ నమో నమః. శక్తి స్వరూపాయ నమో నమః. తంత్రస్వరూపాయ నమో నమః. మహాదేవ్యే నమో నమః. గాయత్రీ దేవతాభ్యో నమో నమః. ఓం భూర్భువస్సువః. ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహ ఓం నిరాకార స్వరూపాయ నమో నమః. ఓం జయాయ నమః. ఓం మంగళాయ నమః. ఓం మహాశక్తి స్వరూపాయ నమో నమః. మహాదేవ్యే నమో నమః. నిత్య ఆనందదాయకాయ నమః. ఓం మహేశ్వరి.
జై భవానీ. గత పద్నాలుగు సంవత్సరాల నుండి కొత్తపేట శ్రీ భవానీ మందిరం ఆవరణలో అనేక కార్యక్రమాలు, అందులో భాగంగా ముఖ్యంగా విజయదశమిని పురస్కరించుకొని నవరాత్రులు భారీ స్థాయిలో కొన్ని సంవత్సరాల నుంచి చేయడం జరుగుతుంది. ఈరోజు మహిళలతోటి కుంకుమార్చన కార్యక్రమం చాలా ఘనంగా జరగడం చాలా సంతోషదాయకం. ఇక్కడ ఎవరైతే అమ్మవారిని కొలుస్తారో వారి కోరికలన్నీ కూడా ఎమ్మటే నెరవేరుతున్నట్టు కూడా భక్తులు ఇక్కడ చెప్పడం జరుగుతూ ఉంది. రేపు తొమ్మిదవ తారీఖు నాడు చండీ హోమము పదున్నరకు జరుగుతుంది. పదవ తారీఖు అన్నదాన కార్యక్రమం, పన్నెండవ తారీఖు సాయంత్రం ఆరు గంటలకు శమీ పూజ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ భగవద్బంధులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా ఆలయ కమిటీ నుంచి విన్నవించుకుంటున్నాం. జై భవానీ.
ఇక్కడ కొత్తపేట క్రాస్ రోడ్లో, భవానీ క్రాస్ రోడ్లో మా అన్నగారు చైర్మన్ గారు భావన ఋషి గారు ఎంతో కష్ట నష్టాలకు ఓర్చి మందిరాన్ని ఇంతెత్తున జరిపించడము మా అందరి భాగ్యము, భక్తుల భాగ్యము. ఇక్కడ దసరా శరన్నవరాత్రులు ఎంతో అంగరంగ వైభవంగా చాలా విశిష్టంగా జరుగుతున్నాయి. ఈరోజు నవరాత్రుల్లో, దుర్గా నవరాత్రుల్లో ఐదవ రోజు త్రిపుర సుందరి దేవి పూజ జరిగినది. సాయంత్రము సామూహిక కుంకుమార్చన కార్యక్రమము అంగరంగ వైభవంగా గురు పూజలు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వర కోటేశ్వరరావు గారు ఎంతో వైభవంగా జరిపించినారు. అదేవిధంగా బుధవారం తొమ్మిదవ తేదీ పది గంటలకి చండీ హోమం జరుగును. మళ్ళీ పదవ తేదీ గురువారం నాడు దాదాపు ఐదు వేల భక్తులకి అన్న వితరణ కార్యక్రమం జరుగుతున్నది. శనివారం పన్నెండవ తేదీ సాయంత్రము జమ్మి పూజ, శమీ వృక్ష పూజ ఎంతో వైభవంగా ఈ ఆలయ కమిటీ సభ్యులు, వైస్ చైర్మన్ కాటం రాజు గౌడ్ గారు, బుక్క రమేష్ గారు, ఆకారం రవీందర్, నేను, మా చైర్మన్ గారు గంజి భవన ఋషి గారు, మరియు ఇక్కడ మేనేజర్ గారు వేణన్న గారు, ఇంకా మిగతా కమిటీ సభ్యులందరూ దాదాపుగా పదిహేను రోజుల నుంచి శ్రమించి చాలా అంగరంగ వైభవంగా దుర్గా శరన్నవరాత్రులు జరుపుతున్నారు. జై భవానీ.
జై శ్రీరామ్. కొత్తపేట క్రాస్ రోడ్లోని భవానీ మందిర్లోని అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు. ఎంతో మందికి ఎన్నో విధాలుగా రక్షణ కల్పించిన ఈ అమ్మవారు. ఈ గుడి చాలా చిన్నగా ఉండే దినదినాభివృద్ధి చెందుతూ ఈరోజు ఎంతో భక్తులకు కనువిందు చేసే విధంగా ఎంతో మందికి కొంగు బంగారం లెక్క అమ్మవారి దగ్గరికి వస్తే రక్షణ కలుగుతుందని ఒక నమ్మకంతో ఈ అమ్మవారికి చాలా పేరు వచ్చింది. ఈ ఈ నవరాత్రులు అనేది తొమ్మిది రోజుల నుంచి జరుగుతున్నది. ఈ ఈ నవరాత్రులకు సహకరించిన భక్తులకు, దాతలకు మరియు దేవస్థానం తరపు నుంచి కన్వీనర్గా నా ప్రత్యేక హృదయపూర్వక నమస్మాంజలు, శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుపుతున్నాము. అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు. తొమ్మిది రోజులు జరుగుతున్నాం. లాస్ట్ రోజు శమీ పూజ అనేది చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. భక్తులు చాలా మంది పాల్గొని ఆ ఆ అంగరంగ వైభవంగా ఎంత బాగా జరుగుతుంది అనేది మీరు కనులారా చూడవలసిందిగా కోరుతూ భవానీ మాతా కీ జై, దుర్గా మాతా కీ జై, బులో గణేష్ మహారాజ్ కీ జై.
నేను ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఆఫీసర్ని. వీళ్ళు నాకు బాలాపూర్ వినాయకుడిని చూడడానికి వెళ్ళినప్పుడు ఈ చైర్మన్ గారు వీళ్ళంతా కలవడం జరిగింది. మాకు మీటర్ లేదు, మాకు ఒక మీటర్ ఇప్పించండి అంటే నా డబ్బులతో నేను ఇప్పిస్తా సార్, మీరేం కంగారు పడమాకండి, మీ మాతకి నేను ఖచ్చితంగా నేను సాయం చేస్తాను. ఒక రెండు గంటల్లో మీటర్ పెట్టించి ఈరోజు వాళ్ళు ఇన్నాళ్ళు పెట్టించుకునే మీటరు పెట్టించి విద్యుత్ శాఖని అభివృద్ధి చేయాలని చూస్తూ ఈ భవానీ మాతకు నా సేవలు అందించాను. ఇక్కడే కాదు, నేను కర్మఘాట్లో కూడా మెంబర్ని, అన్ని టెంపుల్లో ఆల్మోస్ట్ మెంబర్ని. దినదినం నేను సేవా కార్యక్రమాలు చేస్తూ ఎదుగుతూ వస్తున్నాను. ఆ భగవంతుని ఆశీస్సులు నాకు ఉండాలని భవానీ మాతను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. ముఖ్యంగా మన మీరు కానీ మేం కానీ వ్యవస్థలో అందరూ ప్రెస్ రిపోర్టర్స్ కానీ మా సోషల్ మీడియా కానీ మేము కానీ మనందరం చేయబట్టే దినదినం అన్నీ అభివృద్ధి చెందుతాయని నా మనస్సు.